భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య నాలుగో T20 మ్యాచ్ ముగిసిన తర్వాత భారత జట్టు అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్కి ఆస్ట్రేలియా జట్టు బ్యాట్స్మెన్స్ దగ్గర సమాధానం లేదు. ముఖ్యంగా బ్యాచింగ్ బ్యాటింగ్కి అస్సలంటే అస్సలు అనుకూలంగా లేని పిచ్ పైన కూడా మన భారత ఆటగాళ్ళు, ముఖ్యంగా బ్యాట్స్మెన్స్ నూట అరవై ఏడు పరుగులు చేయగా ఇక అందరూ కూడా ఈ గేమ్ కూడా తుస్సంటుందా అనుకున్నారు. కానీ బౌలింగ్లో రంగంలోకి దిగిన తర్వాత మన భారత జట్టు అసలు సిసలు విశ్వరూపం చూపించింది. దీనిపైన కొంతమంది సీనియర్ ఆస్ట్రేలియన్స్ ఏమన్నారో తెలుసుకుందాం. ముందుగా మార్నస్ లబుషేన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు బౌలర్లు చాలా అద్భుతంగా ఆడారు. వాళ్ళ స్పిన్ బలంతో వాళ్ళు ఆటను మలుపు తిప్పారు. నిజానికి వాళ్ళ బౌలింగ్ స్ట్రాటజీస్ కానీ, లేకపోతే అక్కడ ఫీల్డింగ్ సెట్ చేసిన విధానం కానీ వారెవా అనిపించింది. ముఖ్యంగా మా జట్టు ఆటగాళ్ళకి కూడా బ్యాటింగ్ డెప్త్ అనేది కొద్దిగా తగ్గిందనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ వన్డే సిరీస్ మేము గెలిచాం, కానీ T20 ఫార్మాట్లో వాళ్ళు చాలా దూసుకు వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలో ఎవ్వరూ ఏది చెయ్యలేము. నిజానికి భారత జట్టు గెలవడానికి పూర్తి స్థాయి అర్హులని నాకు అనిపిస్తోందంటూ పేర్కొన్నాడు. ఇక రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, T20 ఫార్మాట్ అనేది మనం అస్సలంటే అస్సలు గెస్ చేయలేం. ఒక మాటలో చెప్పాలి అంటే ఒకే ఒక ఓవర్ లేదా ఒకే ఒక బంతి ఆటను మలుపు తిప్పగలదు. ఒక క్యాచ్, ఒక వికెట్, ఒక సిక్స్ ఇలాగా ఏదైనా ఏటైనా మార్చొచ్చు. కానీ ఆస్ట్రేలియా జట్టు చాలా అద్భుతమైన పోరాటం చేసింది. భారత జట్టు టగ్ ఆఫ్ వార్గానే ఆడింది. దానికి ఖచ్చితంగా అటు ఆస్ట్రేలియా జట్టు గెలిచినా కూడా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. ఎందుకంటే పోటాపోటీ యుద్ధంలాగా జరిగింది. ఎనీవేస్ ఆటగాళ్ళు ఇంకాస్త మెరుగుపడాలి అన్న విషయం అయితే స్పష్టమవుతోందంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత డేవిడ్ వార్నర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, వావ్ what a game. నిజం చెప్పాలంటే రోహిత్, కోహ్లీ లాంటి T20 సూపర్ స్టార్స్ వెళ్ళిపోయిన తర్వాత ఆట ఎలా ఉంటుందా అని అందరూ ఎదురు చూశారు. దానిలో నేను కూడా ఒకటిని. అయితే ఇటువంటి ఆట ఖచ్చితంగా అభిమానుల్ని అలరిస్తుంది. యువ జట్టు ఎప్పుడూ కూడా కొత్త తరహా ఆటకి, కొత్త తరహా టెక్నిక్స్కి పునాదిగా మారుతుంది. అందుకనే నేను ఎప్పుడూ కూడా కొత్తదనాన్ని ఆస్వాదిస్తాను. క్రికెట్లో అది చాలా ముఖ్యమంటూ చెప్పుకొచ్చాడు డేవిడ్ వార్నర్.